గౌరవనీయులైన మన విద్యాశాఖ మంత్రి జార్జ్ వర్గీస్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులకి, గౌరవ అతిథులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, నా ప్రియమైన పిల్లలకు, ఈరోజు నన్ను వేదిక మీదకు ఆహ్వానించింది ఒక అతిథిగా. కానీ నేనిక్కడికి రావడానికి కారణం నాలో ఏర్పడిన ఆ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలని. ఇది నా జీవితానికి పునర్జన్మని మీలో ఎంతమందికి తెలుసు? కొన్ని రోజులకు ముందు ఈ స్కూల్లో నేను చనిపోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే దానికి కారణం మీ పక్కనే ఉన్న ఒక చిన్న పాప వల్ల. ఆ అమ్మాయి పేరు ఎంతో అద్భుతమైన పేరు, ఇండియా. అంతకంటే విచిత్రమైంది ఆమె జీవన విధానం. సార్, 9 ఏళ్లుగా ఏ ప్రైమరీ ఎడ్యుకేషన్ చదవకుండానే స్ట్రైట్గా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి హయ్యర్ క్లాస్కి వెళ్ళిన అమ్మాయే మన ఇండియా. ఈ సమయంలో మన ఇండియాని నేను వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. రామ్మా, పైకి రా.
వెళ్ళు బంగారం.
I'm proud of you my girl. Thank you for saving my life. ఆ రోజు ఈ పాప చేసిన ప్రథమ చికిత్స కారణంగా నేను ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను. ఒకవేళ ఇండియాకి ఆ ప్రథమ చికిత్స ఇంపార్టెన్స్ తెలియకపోవచ్చు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఆ రోజు నువ్వేం చేసావో నీకు తెలుసా అమ్మా?
తెలుసు సార్, దాని పేరే సిపిఆర్ అని మా నాన్న నాకు నేర్పించారు.
మీ నాన్నే నీకు ఇవన్నీ నేర్పించారా?
స్కూల్లో చెప్పని చాలా విషయాలు మా నాన్న నాకు నేర్పించారు.
ఇదేమీ చిన్న విషయం కాదు. ఇండియా వాళ్ళ నాన్నగారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఏం ఆలోచిస్తున్నారు?
సోమన్ నాకు ఇంతకుముందే తెలుసు సార్. ఈ ఊళ్ళో ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుగా గొంతు విప్పేది ఆయనే. సోమన్ ఆయన పోరాటాల గురించి నాకంటే ఎక్కువగా తెలిసింది మీకు మాత్రమే. సోమన్, రెండు మాటలు మాట్లాడండి. ఇండియా గురించి, మీ గురించి, మీ ఆలోచనల గురించి.